అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రీగా వచ్చి సబ్స్క్రైబ్ లైక్ కదండి, please subscribe and like, comment and share చేయండి. వంట నూనె ధరలకు చెక్, కేంద్రం మాస్టర్ ప్లాన్ ఇకపై వంటింట్లో ఆయిల్ కష్టాలు ఉండవు. ప్రజల్ని నిత్యావసర వస్తువుల్లో వంట నూనె ఒకటి. వంటింట్లో నూనె లేదని రోజు గడవదు. అలాంటిది ఆ నూనె కోసం మన దేశం వేరే దేశాల మీద ఆధార భారీగా ఆధారపడాల్సి వస్తుంది. ఇందుకు ఏటా లక్షల కోట్లు విదేశాలకు ధారపోస్తున్నాం. ఈ పరిస్థితి మార్చడానికి, మన రైతుల జేబులు నింపడానికి కే భారత ప్రభుత్వం ఓ భారీ వ్యూహాన్ని అమల్లోకి తెచ్చింది. విత్తనం నుంచి బాటిల్ వరకు మన నూనె మనమే తయారు చేసుకునేలా డిజైన్ చేసిన ఈ మాస్టర్ ప్లాన్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రస్తుతం మన దేశం అవసరాలకు సరిపడా వంట నూనె మన దగ్గర లేదు. మనం వాడే నూనెలో ఏకంగా యాభై ఏడు శాతం విదేశాల నుంచే దిగుమతి చేసుకుంటున్నాం. దీనికోసం పోయిన ఏడాది మన ఖర్చు చేసింది అక్షరాల కోటి ఇరవై ఒకటి లక్షలు. ఈ నంబర్ తగ్గించడానికి రెండు వేల ఇరవై జనవరిలో ప్రభుత్వం నేషనల్ మిషన్ ఆన్ ఎడిబుల్ ఆయిల్స్ను ప్రారంభించింది. దీని బడ్జెట్ పది వేల కోట్లు. ప్రభుత్వం పెట్టుబడి పెట్టుకున్న టార్గెట్ ప్రకారం రెండు వేల ముప్పై రెండు నాటికి మన ద దిగుమతులను యాభై ఏడు శాతం నుంచి ఇరవై ఏడు శాతానికి తగ్గించాలి. అంటే సగానికి సగం వంట నూనె అన్నమాట. ఆవాలు, సోయాబీన్స్, వేరుశనగ, పొద్దుతిరుగుడు, సన్ఫ్లవర్ లాంటి లాంటి పంటల సాగు భారీగా పెంచి లక్ష్యాలన్నీ సాధించాలని ప్లాన్ చేసింది. కేవలం ప్లాన్ వేస్తే సరిపోదు, గ్రౌండ్ లెవెల్లో వర్క్ వర్కౌట్ అయితేనే ఫలితాలు వస్తాయి. అందుకే ప్రభుత్వం పక్కా కార్యాచరణతో ముందుకెళ్తుంది. ఇందులో భాగంగా ఎక్కువ దిగుబడి ఇచ్చే విత్తనాలు ప్రోత్సహిస్తూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో దాదాపు పదకొండు లక్షల హెక్టార్లలో వీటిని సాగు చేస్తుంది. అలాగే నూనె గింజల సాగు విస్తీర్ణాన్ని రెండు ఇరవై తొమ్మిది మిలియన్ల హెక్టార్ను నుంచి ముప్పై మూడు మిలియన్ల హెక్టార్లను పెంచడమే లక్ష్యంగా అడుగు వేస్తుంది. ముఖ్యంగా నూనె గింజలను వేసవి పంటగాను పండించేలా ఎంకరేజ్ చేస్తూ ఎంపిక చేసిన ప్రాంతాల్లో రైతుల ఒక హెక్టేర్ వరకు ఉచిత విత్తనాలతో పాటు సాగు వెలుగుకు వెలుకువలపై
సాగు మెలకువలు.
విత్తనాలతో పాటు సాగు మెలకువలకు ప్రత్యేక ట్రైనింగ్ కూడా ఇస్తుంది.